పృథ్వీ గోరంట్ల గారు, మ్యాథమెటిక్స్ బాగా వస్తే మనీ బాగా సంపాదించగలమా? నో. మ్యాథమెటిక్స్ బాగా వస్తే మనీ సంపాదించగలం అనేది తప్పండి. మనీని హ్యాండిల్ చేయగలం, మనీని బెటర్గా హ్యాండిల్ చేయగలం, మనీని బెటర్గా డిసైడ్ చేయగలం, మనీని బెటర్గా మనం మేనేజ్ చేయగలం. మ్యాథమెటిక్స్ వస్తే డబ్బులు రావండి, మ్యాథమెటిక్స్ వస్తే డబ్బులు రావు. కానీ మ్యాథమెటిక్స్ రావటం వల్ల, మ్యాథమెటిక్స్లో మీరు స్పీడ్ ఉండటం వల్ల, ఎందుకంటే money is all the game of numbers. Money అనేది టోటల్గా నంబర్ గేమ్. ఆ నంబర్ గేమ్ ఆడుతున్నప్పుడు ఆ నంబర్ గేమ్లో కనుక మీరు మ్యాథమెటిక్స్ ఫాస్ట్గా ఉంటే ఎంత పర్సంటేజ్ అవుతుంది, ఇది ఈ బ్యాంక్ వాడు ఇస్తాను, క్రెడిట్ కార్డ్ ఇస్తాను, లేదా పర్సనల్ లోన్ ఇస్తాను, కార్ లోన్ ఇస్తాను, హోమ్ లోన్ ఇస్తాను, ఎంత పర్సంటేజ్ తీసుకుంటున్నాడు, ఎంత పర్సంటేజ్ తీసుకున్నాడు, వాడు ఎంత పర్సంటేజ్ తీసుకుంటే మనకి ఎంత పర్సంటేజ్ లాస్ అవుతుంది, దాంట్లో మనకు వచ్చేది ఎంత, పోయేది ఎంత, ఆ డబ్బులు తీసుకొచ్చి మనం ఇంకో దగ్గర పెడితే ఇక్కడ మనకు వచ్చే ఇంట్రెస్ట్ ఎంత, అక్కడ మనం కట్టే ఇంట్రెస్ట్ ఎంత, ఈ రెండింటి మధ్యలో గ్యాప్ ఎంత, ఈ గ్యాప్లో మనకి మిగులుతుందా మిగలదా, అసలు ఇటువంటిది ఈ యొక్క వ్యవహారం, ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కానీ లేకపోతే ఈ యొక్క ప్రపోజల్ కానీ లాభసాటిదా నష్టమైందా, లేకపోతే అసలు ఇట్లా చేయొచ్చా చేయకూడదా, దీన్ని మనం మ్యూచువల్ ఫండ్లో పెడితే మనకి ఎంత లాభం వస్తుంది, ఎంత రిస్క్ వస్తుంది, దాంట్లో కూడా పోయేది ఎంత, వచ్చేది ఎంత, షేర్ మార్కెట్లో పెడితే వచ్చేదంతా, పోయేదంతా, నష్టం జరిగేదంతా, ఇటువంటివన్నీ కూడా క్యాలిక్యులేషన్స్ చేసుకోవడానికి, వేగంగా క్యాలిక్యులేట్ చేసుకోవడానికి, ఆ వేగంగా క్యాలిక్యులేట్ చేసుకోగలిగే మానసిక స్థితి కోసం లాజికల్ థింకింగ్, మ్యాథమెటిక్స్ బాగా వచ్చిన వాడికి ఆ లాజికల్ థింకింగ్ ఉంటుంది. ఆ నంబర్ గేమ్ అనేది వాడికి తెలుసు కాబట్టి ఆ నంబర్స్లో పర్సంటేజ్ కానీ, ఎడిషన్స్ కానీ, సబ్ట్రాక్షన్స్ కానీ, డివిజన్స్ కానీ వాడు రెగ్యులర్గా చక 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 చేయగలుగుతాడు. కాబట్టి చకచక చేయగలిగినప్పుడు అవతల వాడు ప్రపోజల్ పెడుతుండగానే లేదా అవతల వాడు మనకు ఎదురుగా అవకాశం రాగానే ఆ ప్రాసెసింగ్ టైం ఏదైతే అంటే నిర్ణయం తీసుకోవడం, ఒక ప్రపోజల్ వచ్చి మనం నిర్ణయం తీసుకోవడానికి మధ్యలో ప్రాసెసింగ్కి ఏదైతే టైం పడుతుందో ఆ ప్రాసెసింగ్ టైం అనేది మీరు మ్యాథమెటిక్స్లో కనుక ఫాస్ట్ ఉంటే ఆ ప్రాసెసింగ్ టైం అనేది తగ్గుతుంది. ప్రాసెసింగ్ టైం మాత్రమే తగ్గుతుంది. ఆ ప్రాసెసింగ్ టైం తగ్గిన తర్వాత మీరు బెటర్ డెసిషన్ తీసుకుంటారా లేదా అనేది మళ్ళీ అదొక మరొక కోణం. మీరు బెటర్ నిర్ణయం తీసుకోగలుగుతారా లేదా అనేది మళ్ళీ అక్కడికి వెళ్ళిన నిర్ణయం తీసుకోగలగడం వేరే, కానీ ప్రాసెస్ చేయగలగడం, ఒక నిర్ణయం, ఒక ఆన్సర్, ఒక కంక్లూజన్కి రావడం అనేది, దాని తెలుగులో కంక్లూజన్ అనే వర్డ్ కరెక్ట్గా తోచట్లేదు ఇప్పుడు. ఒక కంక్లూజన్కి రావడానికి మీరు వేగంగా కంక్లూజన్కి రాగలుగుతారు. మిగతా వాళ్ళు క్యాలిక్యులేషన్స్ లెక్కలు రాని వాళ్ళకి వాళ్ళు క్యాలిక్యులేషన్ చేసుకోవడానికి పడుతుంది, మీకు క్యాలిక్యులేషన్ చేసుకోవడానికి పట్టదు, అంతే తేడా. ఆ తర్వాత ఆ వచ్చిన ఆన్సర్ని బట్టి మీరు డెసిషన్ ఏం తీసుకుంటారనేది మళ్ళీ మీ విఘ్నత, అది వేరే. అదే ఎమోషన్స్లో పడి తీసుకుంటారా లేకపోతే మీరు లాజికల్గా తీసుకుంటారా, ఎలా తీసుకుంటారా అనేది that's again a different ball game again.